ఈ నెయ్యి కొనుగోలుకు సంబంధించినటువంటి టెండరు మార్చి 12, 2024 తేదీన పిలవడం జరిగింది. మార్చి 12, 2024 ఈ ప్రస్తుత నెయ్యి కొనుగోలుకు సంబంధించి ఏ నెయ్యిలో అయితే యానిమల్ ఫ్యాట్స్ బయటపడ్డాయో, ఏ నెయ్యి అయితే కలుషితమైందని తేలిందో ఆ నెయ్యి కొనుగోలుకు సంబంధించినటువంటి టెండర్ ఎప్పుడు పిలిచారండి? మార్చి 12, 2024. ఆ రోజున ముఖ్యమంత్రి ఎవరయ్యా? ఏమయ్యా హిందూ ద్వేషి జగన్మోహన్ రెడ్డి, నువ్వు కాదా ముఖ్యమంత్రివి? ఈ టెండర్ని ఫైనలైజ్ చేసింది మే 8, 2024. మే 8, 2024న ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరయ్యా జగన్ రెడ్డి? నువ్వా లేదంటే చంద్రబాబు నాయుడు గారా? ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఎవరిది నడుస్తోంది? నీ ప్రభుత్వమా, ఎన్డీఏ కూటమి ప్రభుత్వమా? ఆనాడు టీటీడీ బోర్డుకి చైర్మన్గా ఉంది ఎవరు? నీ బంధువు కరుణాకర్ రెడ్డా లేదంటే ఇంకెవరైనా ఉన్నారా? మే 8, 2024న ఏఆర్ ఫుడ్స్కి అనుకూలంగా ఏఆర్ ఫుడ్స్తో పాటు ఇంకొక 4 కంపెనీలు, మొత్తం 5 కంపెనీలకి ఈ టెండర్లు ఫైనలైజ్ చేశారు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో. అంతేకాదండి, పర్చేజ్ ఆర్డర్ రిలీజ్ చేసింది మే 15. మే 15, 2024న పర్చేజ్ ఆర్డర్ కూడా ఇచ్చేశారు. కరుణాకర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి సమీప బంధువు కరుణాకర్ రెడ్డి చైర్మన్గా, జగన్మోహన్ రెడ్డికి తొత్తుగా వ్యవహరించినటువంటి ధర్మారెడ్డి ఈఓగా ఉన్నటువంటి టీటీడీ బోర్డ్ పర్చేజ్ ఆర్డర్ ఇచ్చింది మే 15, 2024న ఏఆర్ ఫుడ్స్కి. అప్పటి నుంచి నెయ్యి సరఫరా ప్రారంభమైంది సార్, జూలై 12 నుంచి కాదండి. ప్రధానమంత్రి గారికి ఇన్ని పచ్చి అబద్ధాలు రాస్తారా అంటే ఆయన ఏమన్నా అంత అమాయకుల్లా కనపడతా ఉన్నారా నరేంద్ర మోడీ గారు? ఆయనకి ఇప్పటికే రిపోర్ట్ వెళ్ళిందయా, నువ్వు చేసినటువంటి పాపం తాలూకా అన్ని సాక్ష్యాలతో ప్రధానమంత్రి గారి దగ్గర రిపోర్ట్ ఉంది. ఏఆర్ ఫుడ్స్కి తమరు పర్చేజ్ ఆర్డర్ ఇచ్చింది మే 15, 2024. అప్పటి నుంచి నెయ్యి సరఫరా ప్రారంభమైంది. కొద్ది రోజుల క్రితం గౌరవ ఈవో శ్యామలరావు గారి ప్రెస్ మీట్లో చాలా స్పష్టంగా చెప్పారు, దాదాపుగా 10 ట్యాంకుల నెయ్యి ఏఆర్ ఫుడ్స్ నుంచి సరఫరా అయితే మే 15 నుంచి ప్రారంభమయ్యి ఎప్పుడైతే టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిందో, శ్యామలరావు గారిని ఈవోగా నియమించారో, చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా ఆయనకు చెప్పింది, గత 5 సంవత్సరాల కాలంలో ఎన్నో ఫిర్యాదులు అందుతూ ఉన్నాయి, లడ్డూ క్వాలిటీ పైన, ప్రసాదాల పైన, అన్నదానంలో వడ్డించేటటువంటి భోజనం పైన చాలా ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. ఆఖరికి స్వామివారి భక్తులు ధర్నాలు కూడా చేస్తూ ఉన్నారు. కొండపైన దాని నాణ్యతని మీరు ఒకసారి పరీక్షించండి అని చెప్పి ఆదేశాలు ఇవ్వటంతో ఆయన నెయ్యి సరఫరా చేసేటటువంటి ప్రతి ఒక్క కంపెనీకి చెందినటువంటి స్టాక్ మొత్తాన్ని ఆయన తనిఖీ చేసేటటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడం, దానిలో భాగంగా ఏఆర్ ఫుడ్స్కి చెందినటువంటి శాంపుల్స్ ఒకటి కాదు, దాదాపుగా 4-5 శాంపుల్స్ ఇదిగోండి ఈ రిపోర్ట్స్. ఏదో ఒక్క శాంపుల్ పంపించి నిర్ధారించలేదు, ఆ శాంపుల్స్ అన్నీ కూడా పంపించడం, వాటి యొక్క రిపోర్ట్స్ జూలై 23వ తేదీ ఒక రిపోర్టు, జూలై 16న ఒక రిపోర్ట్, ఇట్లా ఆ రిపోర్ట్స్ అన్నీ రావటంతో తక్షణమే ఏఆర్ ఫుడ్స్ యొక్క నెయ్యి వాడకాన్ని ఆపేసి ఆ స్టాక్ అంతా కూడా సీల్ చేయటం జరిగింది. ఆ రకంగా ఏఆర్ ఫుడ్స్ యొక్క నెయ్యి కొనుగోలు వ్యవహారం ఎవరి ప్రభుత్వ హయాంలో నడిచింది? జగన్మోహన్ రెడ్డి, నీ ప్రభుత్వ హయాంలో రివర్స్ టెండరింగ్ అనే విధానాన్ని మిస్యూజ్ చేసి, రివర్స్ టెండరింగ్ అనే విధానాన్ని మిస్యూజ్ చేసి 319 రూపాయలకి నెయ్యి కొనుగోలు ప్రారంభించారండి. 319 రూపాయలు. ఈ ప్రపంచంలో ఎక్కడైనా శుద్ధమైన ఆవు నెయ్యి ప్యూర్ కౌగి 319 రూపాయలకి దొరుకుతుందండి? కానీ తమ కాసుల కక్కుర్తి కోసం రివర్స్ టెండరింగ్ విధానాన్ని మిస్యూజ్ చేసి ఏఆర్ ఫుడ్స్కి నువ్వు రేట్ వేయవయ్యా, క్వాలిటీ ఎవడు చూశాడు, మా జేబులు నిండాలి ఇక్కడ, క్వాలిటీ ఎవడికి కావాలయా, నువ్వు రాయి 319 నీదే వర్క్ అని చెప్పి ఏఆర్ ఫుడ్స్కి మీరు ఆర్డర్ ఇచ్చింది మీరు. అన్నీ తెలిసి ఆ రేటుకి నాణ్యమైనటువంటి నెయ్యి సరఫరా చేయటం సాధ్యం కాదని తెలిసి అటువంటి పాపాన్ని కొడిగట్టారు. రెండోది, ఈయన చాలా గొప్పగా ఈ మధ్య చెప్తా ఉన్నాడు. ఏం చెప్తా ఉన్నాడండి, మొన్న ప్రెస్ మీట్లో కూడా టీటీడీ బోర్డు ఏర్పాటు చేయటం అనేది ఆయనకి చాలా కష్టసాధ్యమైపోయిందంట. రాష్ట్ర క్యాబినెట్ ఏర్పాటు చేయటం కోసం కంటే టీటీడీ బోర్డు ఏర్పాటు చేయటం కోసం ఆయన అసలు రోజులు తరబడి శ్రమించి ఎంతో గొప్ప గొప్ప వ్యక్తులను ఆయన నియమించాడంట. ప్రధానమంత్రి గారు కూడా అదే రాస్తా ఉన్నాడు ఇవాళ. Sir, the Tirumala Tirupati Devasthanams is an independent trust that manages TTD. The board of trustees consisting of strong devotees of eminence from various backgrounds. ఏదో చాలా ప్రముఖమైనటువంటి వ్యక్తులు, విశిష్టమైనటువంటి వ్యక్తులను ఈయన గారు నియమించారంట. ఆయన లెటర్లో రాస్తాడు. ఒకసారి చూద్దాం. ఏమై jagan రెడ్డి, నువ్వు నియమించినటువంటి విశిష్టమైనటువంటి వ్యక్తులు, నువ్వు రేయింబావులు శ్రమించి రాష్ట్ర క్యాబినెట్ కంటే కూర్పు కంటే ఎక్కువగా శ్రమించానని చెప్పావు కదా, ఎవరు నియమించావయా? ఇదిగోండి, తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యుడిగా లిక్కర్ కేసు నిందితుడు శరత్ చంద్రారెడ్డి. ఇదయ్యా, ఇదిగో ఇవి వీరినే తమరు ఎంతో కష్టపడి ఎంతో శ్రద్ధ వహించి స్వామివారికి సేవ చేయటం కోసం నియమించినటువంటి విశిష్టమైనటువంటి వ్యక్తి అయ్యా.
ఢిల్లీ లిక్కర్ స్కామ్లో నిందితుడు జైల్లో, తీహార్ జైల్లో ఉన్నటువంటి శరత్ చంద్రారెడ్డిని తమరు టీటీడీ బోర్డు మెంబర్గా నియమిస్తారు. సిగ్గుందా jagan రెడ్డి నీకు? ఇటువంటి క్రిమినల్స్ని, ఇటువంటి 420ల్ని నువ్వు టీటీడీ బోర్డులో నియమించి తమరు దాని గురించి మాట్లాడతారు. ఎంతో కష్టపడ్డారంట ప్రధానమంత్రి గారికి సిగ్గు లేకుండా మళ్ళీ లేఖ రాయటం, సార్ నేను చాలా కష్టపడి sir, I appointed people of prominence, eminence. కొద్దిగానే ఉండాలా నీకు పాపాత్ముడా? ఈయనే కాదు, ఇంకా ఎంతో అందరూ మెజారిటీ నియమించిన వాళ్ళు. ఇంకొకళ్ళు ఎవరండి? డాక్టర్ కేతన్ దేశాయ్. ఇదిగోండి, జగన్మోహన్ రెడ్డి గారు నియమించినటువంటి టీటీడీ బోర్డు మెంబర్స్ పేర్లు చదువుతా ఉన్నా. డాక్టర్ కేతన్ దేశాయ్ ఎవరండి? Ketan Desai Medical Council of India అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కోట్లాది రూపాయల స్కాములకు పాల్పడితే సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేసి జైలుకు పంపించినటువంటి వ్యక్తి ఈ కేతన్ దేశాయ్. ఈయన గారు చాలా విశిష్టమైనటువంటి వ్యక్తి అండి. జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో ఎవరిపైన అయితే సిబిఐ కేసులు, ఈడీ కేసులు ఉంటాయో, ఎవరైతే జైళ్ళకు వెళతారో వాళ్ళు చాలా విశిష్టమైన వ్యక్తులు, ఆయనకి చాలా కావలసినటువంటి వ్యక్తులు, దగ్గర బంధువులు, ఆత్మ బంధువులు పాపం. అటువంటి జైలు బ్యాచ్నంతా కూడా టీటీడీ బోర్డులో నియమించి మీరు ఇవాళ విశిష్టత గురించి, ఎమినెన్స్ గురించి మీరు మాట్లాడతారు, టీటీడీ బోర్డు ఏర్పాటు గురించి. అంతేకాకుండా ఏం చెప్తా ఉన్నారండి? The procurement of ghee has been taking place through an e-tendering process. Once the tendering process is complete and the supplier who has quoted the lowest is selected, the same would be placed before the board of trustees for approval. ఇందాక చెప్పాను కదండి, మీరేమి ట్రాన్స్పరెంట్గా ఏమీ చేయలేదండి. రివర్స్ టెండరింగ్ ప్రాసెస్ని మిస్యూజ్ చేసి మీకు కావాల్సిన వాళ్ళు తెచ్చుకొని ముందే లాలూచిపడి ఏఆర్ ఫుడ్స్ వాళ్ళతో ఇటువంటి దుర్మార్గాలు ఒడిగట్టారు. అంతేకాకుండా ఇందాక బోర్డు మెంబర్ల గురించి మాట్లాడుకున్నాం, చైర్మన్ల గురించి కూడా మాట్లాడుకోవాలి కదా. మొన్న వైవి సుబ్బారెడ్డి గారి గురించి, ఆయన ఒక సూపర్ స్వామి అంట. ఇది 20-30 సార్లు శబరిమలనే సూపర్ స్వామి అంట. నేను ఎక్కడా వెళ్ళలేదు. ఈ సూపర్ స్వాములే, సూపర్ మ్యాను సూపర్ ఉమెన్ గురించి విన్నాం కానీ ఈ సూపర్ స్వాములు ఏంటా బాబు? సరే, నీ సూపర్ స్వామి గురించి మాట్లాడుకుందాం. దొరికినంత దోచేద్దాం, 15,000 కోట్ల విలువైన బాక్సైట్ దోపిడీకి భారీ వ్యూహం. ప్రముఖ ఆలయ కమిటీ మాజీ చైర్మన్, అంటే ఆయన చైర్మన్గా దిగిపోయిన తర్వాత వచ్చిన వార్త, వైవి సుబ్బారెడ్డి వారసుడి యొక్క నిర్వాకం. 15,000 కోట్ల రూపాయల బాక్సైడ్ దోపిడీలో ప్రథమ ముద్దాయ నువ్వు చెప్పినటువంటి సూపర్ స్వామి వైవి సుబ్బారెడ్డి దోచవతలు పారేశాడు కదా. టీటీడీలో కూడా అడ్డగోలుగా మొన్న విజిలెన్స్ రిపోర్ట్లో బయటపడింది. దాదాపుగా ప్రిలిమినరీ ఎంక్వైరీ ద్వారా చూస్తేనే దాదాపుగా 550 కోట్ల రూపాయల దోపిడీ నీ సూపర్ స్వామి.
తర్వాత నువ్వు అపాయింట్ చేసినటువంటి ఇంకొక బంధువు కరుణాకర్ రెడ్డి, ఆయన గారి గురించి వార్త. శ్రీవారి సన్నిధిలో తండ్రి అరాచకం, తనయుడి పైశాచికం అంటూ పైసాని ఇన్వర్టెడ్ కామర్స్లు పెట్టారు. ఏ పని కావాలన్నా 10% కమిషన్. ఇవాళ 10% చైర్మన్గా ముద్రించుకున్నాడా కరుణాకర్ రెడ్డి? ఎవడు 10% ఇస్తే ఆడికి దోచిపెట్టేయటమే, సొంత కుమారుడికి దోచేయటమే. ఇటువంటి గొప్ప గొప్ప వ్యక్తులు, విశిష్టమైనటువంటి వ్యక్తులు, ఎంతో ప్రముఖులు, స్వామివారి పట్ల ఎంతో భక్తిభావం కలిగినటువంటి వ్యక్తులు, ఏది బాక్సైట్ దోపిడీలు, 10% కమిషన్లు కొట్టేసేటటువంటి ఈ చీటర్లు, 420లు అందరూ చైర్మన్లు. మన దౌర్భాగ్యం. అంతేకాకుండా ఈయన గారు ఇంకో కొన్ని పచ్చి అబద్ధాలు. టీటీడీలో చాలా బ్రహ్మాండమైనటువంటి ల్యాబ్ ఉంది, మన ప్రెస్ మీట్లో కూడా మాట్లాడాడు. బ్రహ్మాండమైనటువంటి ల్యాబ్ ఉంది, ఆ ల్యాబ్లో ఎన్నో పరీక్షలు జరుగుతాయి, 3 శాంపుల్స్ తీసి పరీక్షలు చేస్తారు, అసలు ఎక్కడా కూడా ఏ తప్పు జరగదంటా ఉన్నారు. కానీ ఈ రోజున ఈఓ గారు మొన్న చాలా స్పష్టంగా ప్రెస్ మీట్లో చెప్పారు, అడల్ట్రేషన్ని కనిపెట్టేటటువంటి ల్యాబ్ టీటీడీ కొండపైన లేదు. మొట్టమొదటిసారిగా ఎన్డీడీబీకి మేము టెస్ట్కి పంపించాము అడల్ట్రేషన్ కనుగొనటం కోసం. ఈ రోజున అదే ఎన్డీడీబీ సహకారంతో తిరుమలలో ఇప్పుడు మోస్ట్ అడ్వాన్స్డ్ ల్యాబొరేటరీ 75 లక్షల రూపాయల వ్యయంతో ఎన్డీడీబీ వారే స్వయంగా పెడతా ఉన్నారు ల్యాబొరేటరీ అని ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. కానీ తిరుమల కొండపైన ఉన్నటువంటి ల్యాబ్ ఏంటంటే, ప్రస్తుతం ఉన్నటువంటి ల్యాబ్ చాలా బేసిక్ ల్యాబ్. నెయ్యిలో ఉన్నటువంటి తేమ శాతం కానివ్వండి, నెయ్యి రంగు కానీ, ఇటువంటి బేసిక్ ఏగా ఉండేటటువంటి తేడాలు ఏవైతే ఉంటాయో వాటిని కనిపెట్టేటటువంటి చాలా బేసిక్ ల్యాబ్ మాత్రమే ఈ రోజున టీటీడీ కొండపైన ఉంది.